Hi friends, welcome to your Guru channel.
Hey there.
Friends,
Subscribe to my channel. And also press this bell icon.
SIM కార్డులు Images చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఈ రోజుల్లో సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగింది, అలాగే మొబైల్ వినియోగం పెరిగింది, దాంతోపాటు ఇంటర్నెట్ వినియోగం కూడా బాగా పెరిగింది. టెక్నాలజీ ఎంత బాగా పెరిగిందో అంత బాగా కూడా సైబర్ నేరాలు బాగా పెరిగిపోయినాయి. మనం ప్రస్తుత పనికి ఆధార్ కార్డుని ప్రతి దానికి ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా సిమ్ కార్డు తీసుకోవడానికి కూడా ఆధార్ కార్డుని ఉపయోగిస్తున్నాం. ఆధార్ నెంబర్ని ఎక్కడ పడితే అక్కడ మనం వినియోగించడం జరుగుతుంది. అయితే ఈ ఆధార్ నెంబర్ ఆధారంగా మన ఆధార్ నెంబర్తో ఫేక్గా ఎవరైనా సిమ్ కార్డులు తీసుకున్నారా, ఏమైనా అటువంటి సిమ్ కార్డ్స్ ఉన్నాయా, ఒకవేళ ఉంటే అవి ఏవైనా ఇల్లీగల్ ఆపరేటర్స్ కానీ ఆపరేటింగ్ కానీ ఉపయోగించినట్టయితే మనం ఆ ఇల్లీగల్ యాక్షన్స్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఏమైనా ఇటువంటి ఇల్లీగల్గా అంటే మనకు తెలియకుండా మన యొక్క ఆధార్ కార్డును వినియోగించుకుని SIM కార్డ్స్ని ఎవరైనా తీసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ఒక సింపుల్ టెక్నిక్ ఉంది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
అంటే టెక్నిక్ అంటే నాది కాదు, అయితే టెలికాం సంస్థ వారు, కేంద్ర టెలికాం సంస్థ వారు ఏం చేశారంటే ఒక ఆప్షన్ని ఇవ్వడం జరిగింది. మనం వాళ్ళ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి ఆ ఆప్షన్ ప్రకారం మనం చూసినట్లయితే మన పేరు మీద ఏమైనా ఫేక్ సిమ్ కార్డ్స్ ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. మనం చాలా రకాల సిమ్ కార్డ్స్ను ఉపయోగించడం మానేయడం, కొత్త వాటిని తీసుకోవడం ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా రన్నింగ్లో ఉండే ఆప్షన్ సిమ్ కార్డ్స్ను ఉంచుకుని ఉపయోగం లేని వాటిని కూడా మీరు దీని ద్వారా కూడా డిలీట్ చేసుకోవచ్చు. అయితే దీనికోసం మనం ముందుగా ఏం చేయాలంటే ఈ సెంట్రల్ టెలికాం సంస్థ వారి యొక్క వెబ్సైట్లోకి వెళ్ళాలి. దాని అడ్రస్ మీకు ఇప్పుడు ఇది దాని అడ్రస్
Hey there.
https://tafcop.dgtelecom.gov.in అనే సైట్లోకి మనం వెళ్ళాలి.
Subscribe to my channel.
ముందుగా
And also press this bell icon.
ఈ సైట్ యొక్క అడ్రస్ నా యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, మీరు వినియోగించుకోవచ్చు. వెళ్ళిన తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. అడ్రస్ ట్యాగ్ని బ్రౌజర్లో టైప్ చేసినప్పుడు ఈ విధంగా సైట్ ఓపెన్ అవ్వడం జరిగింది.
చూడండి, ఇక్కడ TAFCOP telecom analytics for fraud management and consumer protection, ఇది డాట్ వారిది, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్. ఈ విధంగా ఓపెన్ అవుతుంది TAFCOP portal. ఇక్కడ మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ప్రస్తుతం మీ దగ్గర ఉండి మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసినట్లయితే ఆ మొబైల్కి OTP రావడం జరుగుతుంది. ఆ OTPని మనం ఇన్సర్ట్ చేసి నెక్స్ట్కి ఏ విధంగా వెళ్ళాలని చూద్దాం.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Enter చేసి నేను వ్యాలిడేషన్ క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ మొబైల్ నెంబర్ OTPలో ఈ ఆధార్ కార్డు మీద ఈ నెంబర్లన్నీ ట్యాగ్ అయి ఉన్నాయి. అంటే ఈ ఆధార్ నెంబర్తో ఈ నెంబర్లన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఈ నెంబర్లు ఒకసారి అంటే starting 2 numbers, ending 4 digits display కావడం మాత్రమే జరుగుతుంది. +91 అనేది మన మొబైల్కి సంబంధించి సెల్యులార్ కోడ్ అయిన ఇండియా కోడ్ +91 కాబట్టి 91 ఉంది.
Hey there. Subscribe to my channel.
అంటే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నెంబర్ దిగువ this is not my number, this is my number not required, this is my number required.
And also press this bell icon.
A number మీది అయితే దాని మీద ఇక్కడ ఈ నంబర్ దగ్గర సపోజ్ ఈ నంబరు మీది కాదనుకోండి, అప్పుడు ఇక్కడ క్లిక్ చేసి not required మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా హైలైట్ అవుతుంది. ఏ నెంబర్ అయితే మీది కాదో అది చేసుకోవాలి. మిగిలిన మీ నెంబర్ అయితే ప్రాబ్లం లేదు, ఇది మీ నెంబర్ మాత్రమే అయి ఉంటుంది కాబట్టి మీ నెంబరు ప్రాబ్లం అవ్వదు. ఈ రకంగా ఇక్కడ ఉండే మొబైల్ నెంబర్స్ అన్నింటినీ కూడా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ చెక్ చేసుకుని కాని దాని మీద క్లిక్ చేసి మీరు రిపోర్ట్ మీద క్లిక్ చేసినట్టయితే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్కి వెళుతుంది. ఇక్కడ ఒక రిపోర్ట్ కూడా మీకు Generate అవ్వడం జరుగుతుంది.
Hey there.
నేను ఎందుకు చేయట్లేదంటే ఈ నెంబర్లన్నీ కూడా ఈ ఆధార్తో తీసుకున్న కరెక్ట్ నెంబర్లే, ఏవి కూడా ఫ్రాడ్ నెంబర్స్ లేవు కాబట్టి లేదు.
Subscribe to my channel. And also press this bell icon.
ఇక్కడ రిపోర్ట్ మీద క్లిక్ చేసినప్పుడు ఫ్రాడ్ నెంబర్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి ఆ రిపోర్ట్ మనకి జనరేట్ అయ్యి వస్తుంది. ఇది మన దగ్గర ఉంచుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎప్పుడన్నా మన నంబర్ని ఫ్రాడ్గా ఉపయోగించారని ఇల్లీగల్ ఆపరేషన్ జరిగిందని మన మీద రిపోర్ట్ వచ్చినప్పుడు నేను ఆల్రెడీ డాట్ డిపార్ట్మెంట్కి తెలియజేసి ఉన్నాను అని మీ దగ్గర ఒక ప్రూఫ్ ఉండడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీ ఆధార్ కార్డును బేస్ చేసుకుని ఏమైనా ఇల్లీగల్గా మీకు తెలియకుండా మొబైల్ సిమ్స్ ఎవరైనా వాడుతున్నట్టయితే దాన్ని మీరు ఈ విధంగా బ్లాక్ చేసుకుని అడ్డుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా ఒక మొబైల్ నెంబర్ తీసుకుని ఇప్పటికీ కూడా వాడకుండా అలా వదిలేశారనుకోండి, అప్పుడు this is my number, ఈ నెంబర్ నాదే, not required, ఇప్పుడు ఏం అవసరం లేదనే దాని మీద క్లిక్ చేసి మీరు రిపోర్ట్ చేయవలసిన అవసరం ఉంటుంది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి ఫ్రెండ్. Okay, bye.